Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తూ.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట కూటమి ప్రభుత్వం ప్రకటించిన సూపర్ 6 పథకాలలో ఒకటైన స్త్రీ శక్తి పథకం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం నేటి నుండి ప్రారంభించారు. శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి ఆధ్వర్యంలో శృంగవరపుకోట ఆర్టీసీ కాంప్లెక్స్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఉచిత బస్సులో ప్రయాణం చేయదలచిన మహిళలు ఆధార్ కార్డు లేదా ప్రభుత్వంచే జారీ చేయబడిన ఏదో ఒక గుర్తింపు కార్డుతో రావాలని తెలియజేశారు. అదేవిధంగా ఆమె కూడా తన గుర్తింపు కార్డు చూపించి శృంగవరపుకోట నుండి లక్కవరపుకోట వరకు ప్రయాణించారు. కూటమి ప్రభుత్వమా ఇచ్చిన మాట ప్రకారం హామీలన్నీ నెరవేర్చడం ఆనందదాయకం అని అన్నారు. ఫ్రీ బస్ వలన ప్రతి మహిళ కళ్లల్లో ఆనందం కనిపించిందని కొనియాడారు.
ఈ సంవత్సరం 3 నెలల్లో అనేక సంక్షేమాలకి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిన ఇవాళ స్త్రీ శక్తి పథకం ఈ ఆగస్టు 15 తారీఖున ప్రకటించడం, సుమారు 2000 కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద భారం పడినా ఇవాళ మన మహిళల ముఖంలో చిరునవ్వు అయితే ఇవాళ నిజంగా ఎవరిని పలకరించినా చంద్రబాబు గారు మాట ఇచ్చారు, మాటకి ఇవాళ మాకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారని పెద్ద ఎత్తున హర్షాన్ని ప్రకటిస్తా ఉన్నారు. మరి నేను కూడా ఇవాళ ఏదైతే ఈ పల్లె వెలుగులో కొత్త వలస వరకు వెళ్ళబోతా ఉన్నా, మరి వాళ్ళు నేను బస్సు ఎక్కేటప్పుడు ఏమ్మా సంతోషమేనా అని అంటే, అమ్మా ఎంత సంతోషం, పెద్ద కొడుకు మాట ఇచ్చాడు, ఆ మాటకి ఇవాళ మాకు బస్సు సౌకర్యం కల్పించాడని ఒక పెద్దమ్మ అయితే ఎంతో ప్రభుత్వంపై చంద్రబాబుపై బాబు గారిపై హర్షాన్ని ప్రకటిస్తూ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఏ మహిళను పలకరించిన బస్సులో పండగ వాతావరణంలో అందరి ముఖంలో చిరునవ్వు అయితే ఇవాళ హర్షాన్ని ప్రకటిస్తా ఉన్నారు. అందరికీ నమస్కారాలు.